ఈ స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో highcourt ధర్మాసనం మొటికాయలేసింది ఎన్నికల కమిషన్కు. రెండు నెలలు టైం కావాలని చెప్పేసి ఎన్నికల కమిషన్ చెప్పింది. ఎన్నికల కమిషన్ చెప్పిన తర్వాత ఇవాళ వాదోపవాదనలు అయిపోయినాయి. పోయిన ఫిబ్రవరి కాక పోయిన ఫిబ్రవరి నాడు ఫిబ్రవరి నాలుగు తారీఖు నాడు సర్పంచ్ల పదవి కాలం అయిపోయింది. ఏడాదిన్నర పొద్దు నుంచి ఈ సర్పంచ్ల ఎన్నికలు నిర్వహించకుండా, స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించకుండా కాలయాపన చేస్తా ఉన్నది రాష్ట్ర సర్కార్. ఈ కాలయాపన చేస్తున్న నేపథ్యంలో ఎన్నిసార్లు ఎన్నికలు పెట్టమని అడిగినా కూడా, ఎన్నిసార్లు సచివాలయం ముట్టడించినా కూడా, ఎన్నిసార్లు పెండింగ్ బిల్లులు విడుదల చేయమని చెప్పేసి రాస్తారోకలు ధర్నాలు చేసినా కూడా నిమ్మకు నీరెత్తినట్టు దున్నపోతు మీద వాన పడ్డట్టున్నది సర్కార్. కానీ స్థానిక సంస్థల ఎన్నికలు పెడతా అన్న పాపాన పోతలేదు. ఇక దీని నేపథ్యంలో highcourt లో పిటిషన్లు దాఖలు చేసిండ్రు. ఈ పిటిషన్ల నేపథ్యంలో వాదోపవాదనలు ముగిసినాయి. ముగిసిన తర్వాత ఇప్పుడు తుది తీర్పు రిజర్వ్ చేసింది highcourt ధర్మాసనం. ఏమని చెప్పింది? సెప్టెంబర్ ముప్పై తారీఖు లోపు మీరు telangana రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలి అని చెప్పేసి తుది తీర్పును జారీ చేసింది. ఇక మరి స్థానిక సంస్థల ఎన్నికలల్లా zptc, mptc, ఇక ఇటు పోతే జిహెచ్ఎంసీ ఎన్నికలను కూడా కలిపితే బాగుండు, మొత్తం అన్ని క్లియర్ చేసి అన్ని కంప్లీట్ చేస్తే అయిపోతుండే. ఇక ముప్పై తారీఖు లోపు, సెప్టెంబర్ ముప్పై తారీఖు లోపు ఎన్నికల కమిషన్ గదే టైం అడిగింది, అరవై రోజుల టైం. ఇక మరి అరవై రోజుల టైంని తర్వాత పొడించుకోవచ్చు అని అనుకున్నారా ఏందో తెలియదు. కానీ ఇక ప్రభుత్వం ఈ కార్యక్రమాలు తొందరగా కొనసాగిస్తే మేము కూడా ఎన్నికలు పెట్టడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఎన్నికల కమిషన్ కూడా చెప్పుడు జరిగింది. ఇక మరి ఎన్నికల కమిషన్ను ఆదేశాలు జారీ చేసింది కమిషన్కు. ఈ ఆదేశాలకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏమైనా పెండింగ్ పనులు ఉంటే అవి క్లియర్ కట్గా కంప్లీట్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. సెప్టెంబర్ ముప్పై తారీఖు లోపు ఎన్నికల నగారా మోగాలి telangana రాష్ట్రంలో, telangana రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి highcourt ధర్మాసనం మొట్టికాయలేసింది, తుది తీర్పు రిజర్వ్ చేసింది. స్థానిక ఎన్నికలపై నేడు తీర్పు, ఏడాదిన్నరగా కాలయాపన, పిటిషనర్లు highcourt లో ఇప్పటికే ముగిసిన వాదనలు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. దీని మీద తీర్పు రిజర్వ్ చేసింది highcourt ధర్మాసనం. సెప్టెంబర్ ముప్పై తారీఖు లోపు ఎట్టి పరిస్థితులలో మీరు స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలి అని చెప్పేసి తీర్పును రిజర్వ్ చేసింది. కంపల్సరీ ఎట్టి పరిస్థితులలో మీరు స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాల్సింది అని చెప్పేసి నిన్నగాక మొన్న మొట్టికాయలు వేసింది రాష్ట్ర సర్కార్కు highcourt ధర్మాసనం ఎన్నికల కమిషన్కు. ఎన్ని రోజుల టైం పడుతుంది మీకు? పాత సర్పంచులను కొనసాగిస్తారా లేకపోతే కొత్తగా స్థానిక సంస్థల ఎన్నికలు పెడతారా పెట్టరా? మీరు highcourt ధర్మాసనానికి తేల్చేయండి అని చెప్పేసి మాధవి బెంచ్ ధర్మాసనము మొత్తం మీద తుది తీర్పు రిజర్వ్ చేసింది. పోయిన ఫిబ్రవరి కాక రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి తారీఖు నాడు, ఫిబ్రవరి నాలుగు తారీఖు నాడు సర్పంచుల పదవి కాలం ముగిసింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఏడాదిన్నర పొద్దు దాకా పల్లెలలో అసలు పాలన కుంటుపడ్డది. కనీసం గ్రామ పంచాయతీలలో వర్క్ చేస్తున్న సఫాయి కార్యక్రమాలు చేసేటోళ్ళకు కూడా జీతాలు లేని పరిస్థితి, గ్రామ పంచాయతీ సెక్రటరీలకు జీతాలు లేని పరిస్థితి, పెండింగ్ బిల్లులు విడుదల చేయలేని పరిస్థితి. నిన్న ఒక surpanch, మాజీ surpanch బలిమికి జీవి తీసుకున్నాడు పెండింగ్ బిల్లులు విడుదల చేయక. అప్పులు చేసి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే ఇలా అప్పులు అయినాయి, పెండింగ్ బిల్లులు విడుదల చేస్తలేరు. ఆ బిల్లులు విడుదల చేస్తే ఈ పైసలన్నా కట్టుకుందామని అంటే అప్పులలో ఒత్తిడి ఎక్కువై ఆయన బలిమికి జీవి తీసుకున్నాడు.
పోయిన ప్రభుత్వంలో సర్పంచులు జోలె పడితేనే పెద్ద హైలైట్ చేసి వార్తలు వేసిన వాళ్ళు, మరి ఈ ప్రభుత్వంలో పెండింగ్ బిల్లులు విడుదల కాక బలిమికి జీవులు తీసుకుంటున్న సర్పంచుల గురించి ఎందుకు వార్తలు వేస్తలేరు అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా. రైట్, మొత్తం మీద స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో రాష్ట్ర సర్కారుకు highcourt ధర్మాసనం ఆదేశాలు జారీ చేసింది. సెప్టెంబర్ ముప్పై తారీఖు లోపు మీరు telangana telangana లో స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలి అని చెప్పేసి. పెండింగ్ బిల్లులు విడుదలైతలేవు, surpanch ఎన్నికలు పెడతలేరు. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలకు పోతే బొక్కబోర్లా పడుతుంది రాష్ట్ర సర్కార్. సునీల్ కనుగోలు సర్వే సంచలన సర్వే బయట పడ్డది. మొత్తం మీద పల్లెలలో థర్డ్ ప్లేస్ లో ఉన్నది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ ముఖం చూస్తలేరు. ఈ రైతు భరోసా అటువంటి కార్యక్రమాలు చేసుకుంటా ఎన్నికలు అడుక్కుందాం, ఓట్లు అడుక్కుందాం అని చెప్పేసి పెద్ద భాగోతమే ఆడిండ్రు. కానీ కానీ రైతులు నమ్మే పరిస్థితి లేదు, telangana పల్లెలలో జనాలు నమ్మే పరిస్థితి లేదు. కాంగ్రెస్ పార్టీని ఇప్పటికే తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. ఈ వ్యతిరేకత ఉట్టిదే అసలు గాలి, లేకపోతే బీఆర్ఎస్ నాయకులు మాట్లాడిపిస్తున్నారని అనుకుంటే ఏం చేయలేము అని చెప్పేసి కొంతమంది విశ్లేషకులు మీపై మీ వైపు మాట్లాడే విశ్లేషకులే కొంతమంది చెప్పిండ్రు. ఇదిగా మీ భ్రమ, ఇంతకు మించి మేము ఏం మాట్లాడలేము. ఎన్నికలలో స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ బొక్కాబోర్ల పడడం ఖాయం, అందుకే భయపడి స్థానిక ఎన్నికలకు దూరంగా ఉంటున్నాడు revanth reddy అని చెప్పేసి సూచనం.